గతంలో కులాలు కానీ ఇవన్నీ కూడా వాళ్ళు చేసేటువంటి వృత్తిని బట్టి వచ్చాయి.
ఎస్
ఇప్పుడు చాలా లవ్ మ్యారేజెస్ అన్ని ఎలా జరుగుతున్నాయి అంటే ఒక దగ్గర వర్క్ చేసేవాళ్ళు, ఒక దగ్గర ఒకే రకమైన చదువు చదివిన వాళ్ళు, ఎప్పుడో మీరు అన్నట్టు లవ్ is first సైట్తో చూస్ చేసుకునే వాళ్ళు చాలా తక్కువగా కనిపిస్తున్నారు పెళ్లి వరకు వెళ్ళినటువంటి సిచ్యువేషన్.
ఎస్
అలా పెళ్లి చేసుకున్న వాళ్ళు మాత్రం ఒక దగ్గర వర్క్ చేయడమో లేకపోతే అంటే ఇక్కడ పని వైజ్ చూసుకుంటే వీళ్ళు కూడా ఒకే గొడుగు కిందకి వచ్చినట్టు అనిపిస్తోంది.
ఒక ఆఫీస్లో పనిచేయడం, ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకోవడం, ఇలా ఇది పద్ధతిగా ఉంది, పర్వాలేదు, తప్పైతే కాదు. అసలు ఏది కూడా గుర్తుపెట్టుకోండి, సమాజ ఆమోదయోగ్యమైనది ఎవరైనా యాక్సెప్ట్ చేయాల్సిందే. యాక్సెప్టెన్సీ ఎందుకు ఎప్పుడు ఉండదు అంటే మనం చేస్తున్న పనుల వల్ల, అంటే మనం తీసుకునే కొన్ని నిర్ణయాల వల్ల అక్కడ దానివల్ల వచ్చే రిజల్ట్ ఉంటుంది కదండి. ఆ రిజల్ట్ని గురించి ఎవరైనా మాట్లాడతారు తప్ప వాళ్ళు హ్యాపీగా ఉంటాం, అసలు మీతో మాకు సంబంధం లేదు, మా బ్రతుకు మేము బతికేస్తామని వాళ్ళు ఏ కులానికి చెందినా ఏ మతానికి చెందినా హ్యాపీగా మ్యారేజ్ చేసుకుని బయటకు వచ్చేసి వాళ్ళు 10 కాలాల పాటు హ్యాపీగా ఉంటే అటు అమ్మా నాన్న ఇటు అమ్మా నాన్న కూడా హ్యాపీగా ఉంటారు. కానీ వాళ్ళు ప్రేమ పెళ్ళిళ్ళు చేసేసుకొని 5 సంవత్సరాలు కలిసి ఉండి 6వ సంవత్సరంలో ఈ అమ్మాయి ఏమో ఇంటి దగ్గరికి వచ్చేసి, ఈ అబ్బాయి ఏమో స్ట్రెస్కి గురైపోయి ఆల్కహాల్ అవి సేవించి ఒక రోజుకి ఆయన సూసైడ్ చేసుకునే స్థాయికి వచ్చేస్తుంది. మరి ఇది ఎంతటి దౌర్భాగ్య స్థితి అండి.
మనకి ఏదైనా కావాలి అని అంటే మీరు ఒక చిన్న పాపని ఐస్ క్రీమ్ విషయంలో ఎగ్జాంపుల్ చెప్పారు. ఏదైనా కావాలి అంటే ఇష్టం ఉందా లేదా అనేది ఆలోచిస్తూ ఉంటారు పేరెంట్స్. ఒక మ్యారేజ్ విషయానికి వచ్చేసరికి చాలామంది అంటే ముఖ్యంగా అమ్మాయికి ఇష్టం ఉందా లేదా అని ఆలోచించకుండా తనకు కరెక్టా కాదా అన్నది మాత్రం ఆలోచిస్తూ ఉన్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఈ విషయంలో నేను ఎట్టి పరిస్థితుల్లో అంటే అబ్బాయి మాత్రమే అంగీకారం తెలిపి అమ్మాయి అంగీకారం తెలియకపోయినా చేయడం లేదని నేను ఖండిస్తున్నానండి పక్కాగా. ఎందుకంటే ఇది 1970s ముందు మీరు చెప్పిన వ్యవహారం బాగుంటుంది, 1940 వరకు కూడా పర్వాలేదు. ఎందుకంటే మా అమ్మాయి ఇప్పుడు కూడా మన సినిమాలో డైలాగ్ చెప్తున్నారు కదా, నేను గీసిన గీత మా అమ్మాయి దాటదు, నేను ఎవరిని చూపించి చేసుకోమంటే చేసుకోండి, ఇది సినిమా డైలాగులకు బాగుంటుంది. ఇప్పుడు నేనేమని చెప్తానంటే ఇక్కడ వాళ్ళు అబ్బాయికి ఎంతైతే ప్రాధాన్యత ఇస్తామో అమ్మాయికి కూడా అంత ప్రాధాన్యత ఇవ్వాలి, ఇచ్చి తీరాలి. ఎందుకంటే ఇక్కడ ఆడవాళ్ళు వేరువారు, ఆడ మనసు మగ మనసు ఉండదు, మనసు ఎవరిదైనా ఒకటే. కాకపోతే మన దౌర్భాగ్యం ఏంటంటే ఈ దేశంలో మొదటి నుంచి మగవాడనేవాడు చాలా గొప్పవాడుగాను, స్త్రీలు కాస్త తక్కువగా మనను ఈ కొన్ని సందర్భాల్లో చెప్పడం ద్వారా, ఎక్స్పెషల్లీ వివాహంలో ఎప్పుడు మగపెళ్లి వారు వాళ్ళకి మాకు పల్లెటూరులో చూస్తుంటాం, భోజనాలు పెడుతున్నప్పుడు ఆడపెళ్లి వాళ్ళందరికీ మా రెగ్యులర్ భోజనం జరుగుతుంటాయి, మగపెళ్లి వాళ్ళకి 2-3 స్పెషల్స్ వేస్తారు.
అదేంటో నాకు ఎప్పటికీ అర్థం కాదు. కారణం ఏంటంటే వాళ్ళు మగపెళ్లి వారంట. అంటే మగపెళ్లి వారంటే ఏంటి అసలు, వాళ్ళకి ఏంటి కొమ్ములు ఉన్నాయా అంటే, ఇప్పటికీ పల్లెటూర్ల ప్రాంతంలో మగపెళ్లి వారికి చాలా గౌరవం ఇవ్వాలని, వాళ్ళని స్పెషల్గా ట్రీట్ చేయాలని, వాళ్ళకి మంచి ఫెసిలిటీస్ కల్పించాలనే నేపథ్యం ఇప్పుడు గ్రామ స్థాయిలో ఇప్పటికీ ఉంది.
పల్లెటూరులో పట్టణాలకి ఈ కాన్సెప్ట్ ఎలా ఉంటుందండి?
పల్లెటూరులో సాధ్యమైనంత వరకు అరేంజ్డ్ మ్యారేజెస్కి ప్రాధాన్యత ఇస్తారండి. పక్కాగా వాళ్ళు ఆ కులంలోనే చేసుకోవడానికి ఇష్టపడతారు. ఎందుకంటే ఇప్పుడు ఇందాక మనం అటు ఇటు తరాలు ఇటు ఇటు తరాలు అనేవాళ్ళం కదా, వాళ్ళకి వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్ మధ్య ఒక గ్రిప్ ఉంటుంది, ఒక రిలేషన్ ఉంటుంది, తద్వారా వాళ్ళు చేసుకుంటారు. అంతేగాని ఇప్పుడు ఈ లవ్ మ్యారేజెస్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి అక్కడ. కాకపోతే ఇప్పుడు వాట్సాప్ వచ్చిన తర్వాత, ఫేస్బుక్ వచ్చిన తర్వాత ఏదో ఆముదాల వలస అమలాపురంలో ఉండే అమ్మాయి కూడా అమెరికాలో ఉండే అబ్బాయిని ఫేస్బుక్ ద్వారా ప్రేమించి అవి అక్కడక్కడ జరుగుతుంటాయి. అంతేగాని వాటిని మనం దృష్టిలో పెట్టుకొని ఇప్పటికీ పల్లెటూరులో సాంప్రదాయబద్ధంగా వివాహాలు జరగడం ద్వారానే వివాహ వ్యవస్థకు సంబంధించి ఇన్ని సినిమాలు వస్తున్నాయి. ఇప్పటికీ చూడండి, మీరు లేటెస్ట్ మూవీస్ చూడండి, last year before last year చూడండి, మ్యారేజెస్ లింక్గా ఉన్న సినిమాలన్నీ సూపర్ హిట్ అవుతాయి.
ఓకే.
అంటే మన వాళ్ళందరూ సాంప్రదాయాన్ని ఇష్టపడుతున్నారు, కానీ సాంప్రదాయంగా ఉండడానికి వాళ్ళ రెగ్యులర్ లైఫ్లో సినిమాలో హ్యాపీనండి. సినిమాల్లో పల్లెటూరు చాలా బాగుంటుంది, అడవి చాలా బాగుంటుంది, వాటర్ ఫాల్స్ చాలా బాగుంటాయి.
అవును.
కానీ నెల రోజుల పాటు మిమ్మల్ని వాటర్ ఫాల్స్ దగ్గర వదిలేస్తూ ఉంటారా?
ఓకే అండి. అయితే లవ్ మ్యారేజ్, అరేంజ్ మ్యారేజ్ ఏదైనా పెళ్ళి ఖచ్చితంగా పెళ్ళి అనేది చేసుకున్న జీవితాంతం కలిసి ఉండాలనేది, మధ్యలో ఫెయిల్ అయినటువంటి అది నిజంగా బాధాకరమైనటువంటి విషయం.
ఎస్, 100%.
మరి అలా ఉండకూడదంటే ఈవెన్ లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్డ్ మ్యారేజ్ అయినా మీరు ఇచ్చేటువంటి సజెషన్ ఏంటి? అసలు ఏ విధంగా ఒకరినొకరు ఎలా అర్థం చేసుకుని ఉండాలి ఏంటంటారు?
అదేనండి, ఎప్పుడైతే మెచ్యూరిటీ లెవెల్లో ఉండే వాళ్ళకిద్దరికీ కూడా కరెక్ట్ వివాహ వయసు వచ్చినప్పుడు మనం పెళ్లి చేయగలిగితే, అంటే లేటెస్ట్గా ఇప్పుడు మేము కొన్ని ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాం.
ఓకే.
ఎలా అంటే మనం ప్రతి దానికి ట్రైనింగ్ తీసుకుంటున్నారు కదా, మీరు ఈరోజు ఏదైనా ఒకటి చేయాలంటే ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్, ఒక వర్క్షాప్ అంటున్నారు.
అవును.
నేనేమంటున్నానంటే ఈ మధ్యకాలంలో మా గ్రూప్ ట్రైనర్స్ అందరం కలిసి ఒక ప్రోగ్రామ్, మ్యారేజ్ చేసుకోదలుచుకున్న వాళ్ళందరూ కూడా ఒక వన్ డే వర్క్షాప్ చేస్తాం. ఎందుకంటే ఈ అమ్మాయికి అసలు అత్తగారింట్లో ఎలా ఉండాలి, అసలు ఎలాంటి పరిస్థితులు ఉంటాయనేది అమ్మాయికి తెలియదు. అలాగే ఈ అబ్బాయికి ఉద్యోగం అద్భుతంగా చేస్తాడు, గోల్డ్ మెడలిస్టు, ఆ ఫ్యామిలీతో ఎలా కలిసి ఉండాలో తెలియదు. అంటే హ్యూమన్ రిలేషన్స్ మెయింటైన్ చేయడానికి కానీ, అక్కడ ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాల గురించి అవగాహన పెంచుకోవడం కానీ, అసలు ఎక్కడ మనం తగ్గి ఉండాలి, ఎక్కడ మనల్ని మనం హ్యాపీగా ఉంచుకోగలం అనే కాన్సెప్ట్స్ మీద ఒక ట్రైనింగ్ జరుగుతుంది ఈ మధ్యకాలంలో. సో అలా ఏంటంటే తప్పనిసరిగా అర్థం చేసుకున్న వ్యక్తులు ఒకళ్ళని ఒకళ్ళు పరిపూర్ణంగా అర్థం చేసుకోవాలి.
ఓకే.
వీటన్నిటికీ మూలాధారం ఏంటంటేనండి నమ్మకం. నమ్మాలి. నమ్మకం మాత్రమే వివాహాన్ని దృఢపరుస్తుంది. నేను ఎప్పుడు ఒక మాట చెప్తుంటాను, ఈ ప్రపంచంలో అతి ఎక్కువసార్లు గొడవ పెట్టుకునేది భార్యాభర్తలు. ఎక్కువసార్లు గొడవ పెట్టుకుంటారు. అతి ఎక్కువ కాలం కలిసి ఉండేది కూడా భార్యాభర్తలే.
అంటే చిన్న చిన్న దగ్గర గొడవ పెడతారండి, మళ్ళీ వెంటనే మళ్ళీ కలిసిపోతుంటారు. అంటే చూడండి వివాహ వ్యవస్థ ఎంత గొప్పదో మన పూర్వీకులు అంటే. అందుకే మనకి ఇంగ్లీష్ వాడు వచ్చిన తర్వాతే రకరకాలు చెప్తున్నారు, కానీ మనకి షష్టి పూర్తి ఉందండి. ఆ వ్యక్తికి 60 ఏళ్ళు వచ్చిన తర్వాత మాత్రమే రెండో పెళ్లి చేస్తారు. అంటే రెండో పెళ్లి మీన్స్ వాళ్ళకి మళ్ళీ దండలు మారుస్తారు, ఆ భార్యనే మళ్ళీ తను దండలు మార్చుకోవడం ద్వారా షష్టి పూర్తి చేస్తారు.
మళ్ళీ
మగవాడికి మళ్ళీ ఆడవాళ్ళ గురించి కాదు చూడండి, అక్కడ కూడా మన వాళ్ళు ఆ 60 years అంటే మనకి 5 ఏళ్ళకి 1 ఇయర్కి మ్యారేజ్ యానివర్సరీ, 5 ఇయర్స్కి 10 years 15 years లేదండి మనకి షష్టి పూర్తి. అంటే సుమారుగా 25 నుంచి 30-40 ఏళ్ళు కలిసి ఉంటుంది ఒక వివాహ బంధం అనేది మన పూర్వీకులు ఆల్రెడీ డిసైడ్ చేశారు. కాకపోతే 150 సంవత్సరాల పరిపాలన మనం పరిపాలనలో ఉన్నాం. రకరకాల సంస్కృతులు మనపై దాడి చేయడం ద్వారా మనం ఇప్పుడు 1 year anniversary celebrations, second year.
okay
ఎందుకంటే ఎందుకు అమెరికా వాడు 1 year second year చేసుకుంటాడంటే వాడు నెక్స్ట్ ఇయర్ కలిసి ఉంటాడో ఉండడో తెలియదటండి, అందుకే ఇప్పుడు చేసుకుంటాడట. మనకు అవసరం లేదు.
okay
అందుకని మనం సంపూర్ణంగా మనం షష్టి పూర్తి టైం వరకు కూడా మనం హ్యాపీగా కలిసి ఉంటాం, కలిసి ఉండాలి.
okay
మెజారిటీ ఆఫ్ the people అంటే నేను వ్యక్తిగతంగా అని కాదు కాదు కానీ majority of the people arranged marriages అన్నీ కూడా ఎక్కువ కాలం ఉంటాయి. అంటే ఈ మధ్యకాలంలో ఫెయిల్యూర్స్ వస్తున్నాయండి, నేను కాదంటలేదు.
okay
ఫెయిల్యూర్ అంటే ఇది ఫెయిల్యూర్ శాతం ఏం చెప్పొచ్చు అంటే లవ్ మ్యారేజెస్లో ఎక్కువ ఫెయిల్యూర్స్ అంటే ఒక 20% వచ్చింది అనుకోండి, అరేంజ్డ్ మ్యారేజ్లో ఒక 5% రావచ్చు, అంతే తప్ప 100% arranged marriage is super, love marriage not good అని చెప్పే సాధికారత ప్రస్తుతం ఎవరికీ లేదు.
ఓకే okay okay చెప్పడం కాదు కానీ
అలా చెప్పే సాహసం కూడా ఎవరు చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కాలం మారుతుంది.
ఓకే ఓకే, thank you అండి. అఫ్కోర్స్ ప్రేమ పెళ్ళిళ్ళైనా పెద్దలు కుదిర్చిన పెళ్ళిళ్ళైనా నిలబడాలి అంటే వాళ్ళలో మెచ్యూరిటీ ఉండాలి, ఒకరిపై ఒకరికి నమ్మకం ఉండాలి అని చాలా క్లియర్గా చెప్పారు.
Yes,
Thank you very much అండి Nagireddy గారు.
thank you very much అమ్మా.
చూశారు కదా, ఇది ఇవాల్టి JayahoSuccessMantra. మరో చక్కటి అంశంతో మరో JayahoSuccessMantraలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి HMTV.
ఉపన్యాస కళలో మీరు నిష్ణాతులవ్వాలనుకుంటున్నారా? అయితే మీ కొరకే వక్త. వివరాల కోసం సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9553586062.